పెహల్గాం ఉగ్రదాడిలో మాస్టర్ మైండ్ అయినటువంటి సులేమాన్ షా అలియాస్ మూసాని నిన్న భారత భద్రతా బలగాలు హతమార్చాయి. అతనితో పాటుగా మరో ఇద్దరు ఉగ్రవాదుల్ని కూడా జమ్మూ కాశ్మీర్లోని ఈ శ్రీనగర్ దగ్గర నిన్న భారత భద్రతా బలగాలు హతమార్చడం జరిగింది. అయితే ఈ మూసా కదలికలు ఎలా తెలిసాయి అనేది ఇక్కడ గమనార్హం. ఈ మూసా కదలికలు నిజంగా భారత భద్రతా బలాలకి ఎలా తెలిసాయంటే, వారు చైనా తయారు చేసినటువంటి ఎన్క్రిప్టెడ్ కమ్యూనికేషన్ సిస్టమ్ని వాడుతూ ఉన్నారు. చైనా తయారు చేసిన ఎన్క్రిప్టెడ్ కమ్యూనికేషన్ సిస్టమ్ యాక్టివేట్ అయిన తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ మన భారత భద్రతా బలగాలకు తెలిసింది. దాని ద్వారా ఈ ఉగ్రవాదుల కదలికలు ఎక్కడున్నాయి, ఆ ఉగ్రవాదులు అక్కడ ఏం చేస్తున్నారు అనేది మన భారత భద్రతా బలగాలు పసిగట్టి అక్కడికి వెళ్ళి వారి మీద కాల్పులు జరిపి ముగ్గురు ఉగ్రవాదులను అయితే నిన్న భారత భద్రతా బలగాలు హతమార్చడం జరిగింది. అసలు నిన్న ఏం జరిగింది అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మూసా పని 3 గంటల్లోనే ముగించేసిన సైన్యం. ఇతను మూసా. పెహల్గాం ఉగ్రదాడి మాస్టర్ మైండ్ అయినటువంటి సులేమాన్ షా అలియాస్ మూసా పనిని సైన్యం 3 గంటల్లో ముగించేసింది. అతని జాడను గుర్తించినటువంటి కమాండోలు మెరుపు వేగంతో ఆపరేషన్ చేపట్టారు. అర్ధరాత్రి కమ్యూనికేషన్ను గుర్తించారు. ఆ తర్వాత ఉదయం ఉగ్రవాదుల కదలికలను నేరుగా చూశారు. అంతే, రాష్ట్రీయ రైఫిల్స్ అలాగే పారా కమాండోలు అడవుల్లోకి లంఘించారు. ప్రతి నిమిషం ఉత్కంఠ మధ్య 11 గంటలకు ఉగ్రమూకకు అత్యంత సమీపంలోకి మన భారత భద్రతా బలగాలు చేరాయి. తొలి కాల్పుల్లోనే వారిని మట్టుపెట్టడం జరిగింది. అర్ధరాత్రి అల్ట్రాసెట్ సిగ్నల్తో అప్రమత్తం. ఈ ఉగ్రముఖ శ్రీనగర్లోనే అత్యంత ఎత్తైనటువంటి మహాదేవ్ పర్వత పరిసరాల్లో నక్కినట్లుగా సమాచారం అందుకున్నారు మన భారత భద్రతా బలగాలు. ఈ మహాదేవ్ పర్వతం అనేది 13,000 అడుగుల ఎత్తులో ఏడాది పొడవునా మంచుతో కప్పి ఉంటుంది. ఈ పరిసర ప్రాంతాలను కాశ్మీరీ హిందువులు సావన్ అంటే శ్రావణ మాసంలో చాలా పవిత్రంగా భావిస్తూ చూస్తూ ఉంటారు. ఈ పర్వత ప్రాంతాల్లో ఆదివారం అర్ధరాత్రి దాటాక 2 గంటల సమయంలో చైనా తయారు చేసినటువంటి encrypted communication set T-82 activate అయినట్లుగా భద్రతా దళాలు గుర్తించాయి. పెహల్గాం ఉగ్రదాడిలో వీటిని వాడారు. మనం ఇందాక మాట్లాడుకున్నట్లుగా పెహల్గాం ఉగ్రదాడిలో మాస్టర్ మైండ్ అయినటువంటి సులేమాన్ షా అలియాస్ మూసా ఎవరైతే ఉన్నారో అతను అప్పుడు పెహల్గాం ఉగ్రదాడికి పాల్పడినప్పుడు కూడా ఈ చైనా తయారు చేసినటువంటి encrypted communication system T-82 set అయితే వాడడం జరిగింది. అది అప్పుడు యాక్టివేట్ అయింది. అలాగే ఆదివారం అర్ధరాత్రి 2 గంటల సమయంలో చైనా తయారు చేసినటువంటి ఇదే ఎన్క్రిప్టెడ్ కమ్యూనికేషన్ సెట్ T-82 అనేది యాక్టివేట్ అయింది. అది భారత భద్రతా బలగాలు దాన్ని గుర్తించగలిగారు. గుర్తించిన తర్వాత అలాంటి వాటిని అర్ధరాత్రి మహాదేవ్ పర్వత అడవుల్లో వాడుతుండడంతో దళాలు అప్రమత్తమయ్యాయి. అప్రమత్తమయ్యి ఆ సెట్ లొకేషన్ దాచిగామ్ నేషనల్ పార్క్లో ఆ పార్క్ దగ్గర ఉన్నట్లుగా గుర్తించారు. సైన్యం, సిఆర్పిఎఫ్, జమ్మూ కాశ్మీర్ పోలీస్ ఆపరేషన్ ఈ మూడు సంయుక్తంగా సన్నాహాలు మొదలుపెట్టారు. ఉదయం 8 గంటలకి మన భారత భద్రతా దళాలు డ్రోన్ ఎగరవేసి ఆ చిక్కటి అటవీ ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా జల్లెడ పట్టడం జరిగింది. ఆ తర్వాత ముష్కర్ల స్థావరాన్ని అంచనా వేశారు. ఆ తర్వాత ఉదయం 9:30 రాష్ట్రీయ రైఫిల్స్ అలాగే పారా ఎస్ఎఫ్ కమాండాలతో మహాదేవ్ హిల్స్ వైపు మన భారత భద్రతా బలగాలు వెళ్ళారు. ఆ తర్వాత 10 గంటల సమయంలో పారా కమాండాలు ఉగ్రవాదుల కదలికలను స్పష్టంగా చూశారు. ఆ తర్వాత అటవీ ప్రాంతం చెట్లతో దట్టంగా ఉండడంతో ఉగ్రవాదుల క్యాంపు సమీపానికి చేరి పొజిషన్ తీసుకునేసరికి 11 గంటలయ్యింది. ఇక్కడ మనం టైం కనుక చూసుకున్నట్లయితే 8 గంటలకు డ్రోన్ ఎగరవేసి ఆ చిక్కటి అటవీ ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా మన భారత భద్రతా బలగాలు అయితే జల్లెడ పట్టడం జరిగింది. ఆ తర్వాత ముష్కర్ల స్థావరాన్ని కూడా జల్లెడ బట్టి అంచనా వేశారు. 9:30 రాష్ట్రీయ రైఫిల్స్తో పాటుగా పారా ఎస్ఎఫ్ కమాండోలు మహాదేవ్ హిల్స్ వైపు వెళ్ళడం జరిగింది. 10 గంటల సమయంలో పారా కమాండోలు ఉగ్రవాదుల కదలికలను అయితే స్పష్టంగా చూడడం జరిగింది. అలాగే అటవీ ప్రాంతం చెట్లతో దట్టంగా ఉండడంతో ఉగ్రవాదుల క్యాంపు సమీపానికి చేరి పొజిషన్ తీసుకునేసరికి 11 గంటలైంది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఉగ్రవాదులు గుక్క తిప్పుకోకుండా భారత భద్రతా బలగాలు ఫైరింగ్ చేశాయి. తొలి రౌండ్స్లోనే ముగ్గురు టెర్రరిస్టులకి తూటాలు తగిలాయి. వారిలో గాయపడి ప్రాణాలతో ఉన్న ఒక టెర్రరిస్టు 11:45 సమయంలో పారిపోయేందుకు యత్నించగా మరోసారి కాల్పులు జరిపారు. ఎన్కౌంటర్ ప్రదేశం నుంచి 2 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఇంకా ఎవరైనా ముష్కర్లు ఉన్నారేమో అనేటువంటి అనుమానంతో మన భారత భద్రతా బలగాలైతే గాలింపు చేపట్టారు. 12:45 ఉగ్రవాదుల మృతదేహాలను అయితే గుర్తించారు. ఉగ్రవాదుల వద్ద నుంచి అమెరికా తయారు చేసినటువంటి M4 carbine, అలాగే AK-47 rifles, 17 rifle గ్రనేడ్లు, భారీ సంఖ్యలో తూటాలు, అల్ట్రాసెట్ను స్వాధీనం చేసుకున్నారు. ఈ ఉగ్రవాదులు మరో భారీ దాడికి ప్లాన్ చేస్తున్నట్లుగా మన భారత భద్రతా బలగాలు అనుమానిస్తూ ఉన్నారు. సో పెహల్గాం ఉగ్రదాడిలో పాల్గొన్నటువంటి master mind Suleman Shah alias Musa ఎవరైతే ఉన్నారో అతని కదలికల్ని కనిపెట్టడానికి భారత భద్రతా బలగాలు చాకచక్యంగా వ్యవహరించారు. చైనా తయారు చేసినటువంటి ఎన్క్రిప్టెడ్ కమ్యూనికేషన్ సిస్టమ్ అయినటువంటి దాని ఆధారంగా, అంటే ఆ సిస్టమ్ పేరు వచ్చేసి T82, అది యాక్టివేట్ అయిన దాన్ని మన భారత భద్రతా బలగాలు గమనించారు. గమనించి ఆ యాక్టివేషన్కి సంబంధించినటువంటి సిగ్నల్స్ ఆధారంగా మన భారత భద్రతా బలగాలు ఆ ప్రదేశాన్ని కనిపెట్టి వారు మొదట డ్రోన్లను ఎగరవేసి ఉగ్రవాదులకు సంబంధించినటువంటి కదలికల మీద కన్నేశారు. ఆ తర్వాత 9:30 సమయంలో వారికి దగ్గరికి రీచ్ అయ్యారు. ఆ తర్వాత 10 గంటల నుంచి ఆపరేషన్ ప్రారంభించారు. 11 గంటల నుంచి వారి మీద కాల్పులు జరపడం ప్రారంభించారు. అంటే మొదటి రౌండ్లోనే ముగ్గురు ముష్కర్లని మన భారత భద్రతా బలగాలు కాల్చడం జరిగింది. ఆ తర్వాత 11:45 గాయపడినటువంటి ఒక ముష్కరుడు, అంటే ఒక ఉగ్రవాది పారిపోయేందుకు ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో అతన్ని మరోసారి అతని మీద కాల్పులు జరిపి అతన్ని అయితే హతమార్చడం జరిగింది. మొత్తంగా 12:45 ఉగ్రవాదుల మృతదేహాలను అయితే గుర్తించారు. ఆ ఉగ్రవాదుల్లో కూడా మెయిన్గా మనం ఇందాక చెప్పుకున్నట్లుగా మూసా, ఇతనే పెహల్గాం ఉగ్రదాడికి సంబంధించినటువంటి మాస్టర్ మైండ్. అతనితో పాటుగా మరో ఇద్దరి ముష్కరులను కూడా మన భారత భద్రతా బలగాలైతే చాకచక్యంగా నిన్న మట్టు పెట్టడం జరిగింది.